అది ఇది నాకు ది ఆగరే, ఎలా లోనికి వెళ్ళక, ఆగు. బయట నుంచో సత్యవతి నడు, లోనికి వెళ్ళకు, ట్యాప్ కడుతున్నాడు సత్యవతి. ఓయ్ సత్యవతి, ఒరే ట్యాప్ కడుతున్నాడు సత్యవతి. ఆదిత్యకి బట్టలు దే రాలి కదా పిచ్చ మొహమోడ, బట్టలు తీయకుండా అలా ఉంగుంటావా? ఇదిగో షాంపూ, ఇదిగో నీకు సరిపోద్ది నీకు. బట్టలు తీసేసేసి తలస్నానం చేసి, సబ్బు కూడా ఇందులోనే ఉంది, ఇదిగో. సత్యవతిరా, సౌండ్ తగ్గించండి. రా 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 సత్యవతి రా, రెండు రెండు ఒకేసారి పెట్టేద్ది కానీ రా.
మాసం కోసేద్ది కానీ.
ఉమ్.
ఇప్పుడు మాసమే చేసేది మర్రా కోసేద్ది.
మాసమే మగ్గు మగ్గుతుంటుంది అన్నం.
ఉందా అక్కడ పెట్టాను. ఆదిత్యకి కటింగ్ చేయించానేమో, తలస్నానం చేసిన తర్వాత వాడికి మత్తుగా నిద్రట్టేసింది. ఇక ఇప్పుడప్పుడే లెగటాడు. అందులోనూ టేబుల్ ఫ్యాను భలే చల్లగా వస్తుందేమో గాలి. తల రుద్దుకున్న వాళ్ళకి ఎవరికైనా ఆటోమేటిక్గా మత్తు నిద్ర వచ్చేద్ది.
ఉమ్.
ఈ మూడు నెలల్లో తిండికి మొఖమాసం, వరుసగా నాలుగు రోజులు ఐదు రోజులు చికెనే.
ఉమ్.
నువ్వు పనిలోకి వెళ్ళిన రోజులు అసలు ఆయమానంగా తింటాకే ఏది నువ్వు ఎప్పుడో పదింటికి వచ్చేదాను,
ఆ, డబల్ అయితే.
డబుల్లే కదా రోజు.
అవును.
పదింటికి వచ్చేదాన్ని పొద్దున్న ఏదో ఒకటి వండి వెళ్ళిపోయి అసలు ఆయమానంగా తింటాకే కూరలే ఉండేవి కాదు. ఒక్కోసారి నేను వండేవాడిని. నేను వండినా ఆడవాళ్ళు వండిన దానికి మగవాళ్ళు వండిన దానికి తేడా వచ్చేది ఎలాగైనా. అనుకోకుండా ఈ నాలుగు రోజులు మంచి భోజనమే చేసాం. ఒక రోజునేమో కొయ్యలు కూడా ఉన్నా, మళ్ళీ తెల్లారి గ్రీన్ చికెన్ బిర్యానీ,
ఆ, అవును.
తర్వాత ఇంకా ఒకరోజు పలావు, ఇవాళ చికెను లెమన్ రైస్.
ఒకరోజు పలావు. ఉమ్.
మంచి ముక్కలు రెండు కోసి చూపించు, మెత్తనే ఉంటాయి ఇందులో. కోసేసావా?
లేదు.
సరే కోసి
ఉమ్.
మంచి ముక్కలు కోసి చూపిస్తున్నానుగా.
లేవా?
సరే కోసి నువ్వు మాసం వేసేసుకో, నా కోసం చూడక్కర్లే.
ఆ,
నేను వెళ్ళి కరివేపాకు తెస్తాను.
ఆ,
కూర ఈ పాటికి అయిపోను. అయితే సత్యవతి కరెక్ట్గా అన్నం పొయ్యి మీద పెట్టిన ఒక ఐదు నిమిషాలకి గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోతే మళ్ళీ నేను సెంటర్లోకి వెళ్ళి గ్యాస్ బండ పట్టుకుని ఇంటికి వచ్చేపాటికి ఈ టైం అయింది. లేకపోతే ఈ పాటికి చాలా మట్టుకి కూర అయిపోను. సరే.
ఆ. ఉమ్.
కూర్చోండి అత్తమ్మ.
అన్నం పదును మీద వచ్చింది. పదును మీద ఉండకపోతే అసలు బాగోదు పులిహోరకి. కూర ఎంతవరకు వచ్చింది చూడకపోయావా?
ఉడకలే.
కానీ
మినపండి. బాబాయ్.
అలాగనక ఇప్పుడు ఆ మెతుకులన్నీ మళ్ళీ ఇక్కడ పడతాయి.
వడ నూనె కదా.
జోరుగా కలిపింది ఒకసారి చూపించు.
కలుపుతుండు వచ్చేస్తున్నాయి. సరే అండి, అందరికీ గుడ్ నైట్. రేపొద్దున్న సత్యవతి వాళ్ళకి పని ఉంది కానీ రేపొద్దున సత్యవతి పనిలోకి వెళ్దో, పుట్టినరోజు కబురు చెప్పారు. రేపొద్దున పిల్లలు సత్యవతి కలిసి ఉదయం పది గంటలకి పుట్టినరోజుకి వెళ్ళి సాయంత్రం మళ్ళీ మూడింటికి వస్తారా నాలుగింటికి వస్తారా?
ముందు వెళ్ళని వచ్చిన తర్వాత
కాదే, మూడింటికి నాలుగింటికి వచ్చేదా?
నాలుగు లేదా మూడు.
రేపు పొద్దున్న సత్యవతికి పని ఉంది కానీ పనిలోకి వెళ్దండి, పుట్టినరోజుకి వెళ్తుంది. పది గంటలకి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటలకు వస్తారు. ఎల్లుండి వెళ్తారు పనిలోకి. పిల్లగాక అన్నం తినేద్దా?
తల్లిగా.